అవునండి.
ఈ కథ ఆలకించిన వారే చెవులతో ఆలకిస్తారు.
అవును.
చూసిన దానికన్నా
విన్నదే ఇప్పుడు ఎక్కువన్నారు మన గురువు గారు.
మన ఆమంచి రామం గారు.
అవునండి.
అందుకు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అల్లరి ఇచ్చేసి ఏకాంతమతో దీక్షతో ఆలకించాలి.
అవును. అవునండి.
పులిహార పంచి పెడుతున్నారు.
అవునండి.
తింటా మాత్రం ఆలకించండి అమ్మా, పులిహార మీద దృష్టి ఉంచకండి. నాయన, ఇక్కడి నుంచి ప్రారంభమవుతుంది.
అవునండి.
మీది ఊరు అబ్బాయి పల్లె మీది? మీ తల్లెవరు దండవారా బాబుట్టు ఏం బాబు?
25 సంవత్సరాలు బట్టి మా పాస్ ఇవ్వగలుగుతున్నారు. మా ఊరేంటో తెలీదా? మా పేరేంటో తెలీదా? మా ఉస్తాదం ఏంటో మీకు తెలీదా?
బాబు, ఇవాళ రోజునే అల్లు వారు చుట్టాలు బంధువులు అందరూ కలిసి నన్ను అడిగారు కాబట్టి నేను నిన్ను అడుగుతున్నాను నాయన.
అయ్యా. ఆహా.
బాబు, నిద్ర రేత్రి ఎక్కడ చెప్పాం బాబు?
ఎంత రేత్రేమో కాకినాడలో చెప్పామండి. కింద రేత్రేమో అమలాపురం చెప్పాం.
సీను, కింద రేత్రి పైన రేత్రి ఉంటదమ్మా.
అదేనమ్మా జరిపోయిన రేత్రి.
కాబట్టి అక్కడ ఉన్న జనం ఇక్కడ ఉన్నారా?
ఎవరు రాలేదండి.
ఏమొస్తారా?
గాలి చేస్తున్నారని చెప్పానండి ఫోన్ చేసి.
గాలి పోటీ ఎత్తుంటే మన రానాక 4 గంటలు పట్టింది. బాబు, మీరందరూ నన్ను అడిగారు కాబట్టి నేను నిన్ను అడుగుతున్నాను నాయన. అసలు మీ ఊరు, మీ రేపల్లో మీరు అలా రావాల్సిన కారణం ఏంటో ఒక్కసారి చెప్పు బాబు.
చెప్తున్నానండి గురువుగారు. మాది నివేశన భూమి దిగువ తిరుపతి కాపురస్థలం అండి గురువుగారు.
బాబు.
అయ్యా.
దిగువ తిరుపతి కాపురస్థలమా? ఒరే చిన్నోడా, అది ఎక్కడో చూసానమ్మా.
ఎక్కడెక్కడ అప్పనపల్లి.
ఏయ్,
ఈ మూడు ఇక్కడ అప్పనపల్లి ఒళ్ళే రాసావు రాసి ఇచ్చేసాం.
ఇప్పుడు ఎక్కడ ఉంది బాబు నువ్వు అన్నది?
ఇక్కడ మూడు జిల్లాల తర్వాత ఉంది నాలుగో జిల్లా చిత్తూరు జిల్లా.
దిగువ తిరుపతి కాపురస్థలం.
అవునండి.
వేడుకొండల సోమగమ్మ వారింటి పేరు వారి పేరు సూర్యవంశులుగాని ఆనాడు శ్రీరామచంద్రమూర్తిది ఎలుకల వంశమే.
అవునండి.
ఈనాడు శ్రీనివాసుడిది వర్ణానికి సూర్యవంశ రాజులకండి.
ఎనుకల వంశమే. అవునండి.
నాయన, తల్లి పేరు తండ్రి మహారాజా. మీ తల్లి ఏడుగురు జన్మించినారే. వెంకన్న బాబు గారు తల్లి గారి పేరు, తండ్రి గారి పేరు, కన్నా తల్లి గారికి అయ్యో బాబోయ్, ఏడుగురు అబ్బాయిలే.
పేరిందేవి గారండి. తిమ్మరాజు గారు. ఏడుగురు అబ్బాయిలు జన్మించాం.
ఏడుగురు పుడతాం మేము చూడలేదు బాబు.
ఆహా, అంటే ఇక్కడ ఎవరైనా చూసినారంటారు, అడగండి.
అల్లు వారి కోడళ్ళు, కొడుకులు, మనవలు బోలు మంది ఉన్నారు. ఎందుకు పెద్ద ఆవిడని అడుగుదాం.
అడగండి.
కమల కుమారి గారు ఏడుగురు పుడతాం చూసారా?
ఈవిడేంటండి కమలకుమారి గారు? అమ్మో, చెప్పమ్మా, ఎక్కడైనా చూసావా?
ఆవిడ చూడలేదు.
నువ్వు వేసుకుంటుందండి.
ఏం చేస్తారు పాపం ఆవిడ?
మా పెద్దమ్మ
ఆవిడ చూడలేదంట. ఆవిడ చూడలేదు దానికి ఇప్పుడు చూస్తుంది ఏంట్రా?
అంతేనండి గురుగారు.
అంటే మనం నరులం కాబట్టి సంవత్సరం సంవత్సరం తేడా అండి.
అవునండి.
అల్ల దేవాన దేవతలు కాబట్టి ఏడుగురు ఏడు గడిల్లో జన్మించారు.
అవును.
ఏడుగురిని కూడా ఈ పచ్చని పందిట్లో ఎంచి పాడాలి.
ఎంచి పాడాలి.
నాయన, ఏడుగురి పుణ్యక్షేత్రాలే.
అవునండి.
ఏడుగురే తీర్థయాత్రలే.
అవును.
ఏడుగురిని కూడా ఈ పచ్చని పందిట్లో ఎంచి పాడాలి.
అవును.
ఏడుగురిని పాడాలా?
ఏడుగురిని పాడాలండి గురుగారు. ఏ పాడరా?
ఏ?
మీ కనుక టైం పాడైపోతే ఏడుగురిలో ముగ్గురు తప్పించేసి నలుగురిని పాడండి. ఇప్పుడు మీకు తేలుకుంటది. ఏమ్మా కమల కుమారి గారు, నేను పొద్దున కమల కుమారి గారు ఇంటికి వెళ్ళి అందరూ వచ్చినట్టు వెళ్ళాను.
వెళ్ళి.
రామచంద్ర ముగ్గురు ఉన్నది. అలాగా ఇంటికి వెళ్ళి వెంకన్న అన్నదమ్ములు ఏడుగురమ్మా, ముగ్గురు తగ్గించేసి నలుగురిని వాడారు గురుగారు. ఇచ్చి రెండు ఏళ్ళు కట్ చేసామంట.
వద్దు బాబు, ఇప్పటికే తక్కువ.
ఇప్పుడు కదా ఎక్కువ.
బాబు, ఏడుగురన్నా తమ్ముళ్ళు ఎంచి పాడాలి.
అవునండి.
సభా పూజ్యులు అందరూ ఆలకించాలి.
ఆలకించాలి.
నాయన, ఏడుగురన్నా తమ్ముళ్ళు ఇప్పుడే మొదలవుతుంది. నాయన, ఆతను సూరు గర్భాన గోవిందరాజు. గోవిందరాజు మరి వండుకోనా పడుకోని గోవిందరాజా. అతను ఏదామంతరాల చదువుతుంటాడు. నాయన, తెలుసురు గర్భాన గోవిందరాజు జన్మించాడు.
అవునండి.
అతను ఎక్కడ జన్మించాడు బాబు?
దిగువ తిరుపతిలోనండి.
అతను ఎలాగుంటాడు?
ఆరు ముళ్ళు పడుకుంటాడు.
ఓహో.
తొమ్మిది ముళ్ళు అడ్డు ఉంటాడు.
తొమ్మిది ముళ్ళు అజానాబాబుడు.
అవునండి.
మోకాలు దిగి కాళ్ళ కాడ
చేతులుంటాయి. కాలువ ఆదర్శం
ఒరేయ్, ఆ లక్ష్మి ఈ లక్ష్మి కాదు. అమ్మ, ఒక రొచ్చు నూనె ఎత్తున్నాడు తల్లి. ఆ లక్ష్మి ఈ లక్ష్మి కాదురా.
కూర్చో, కుర్చీ వేసుకుని.
ఆదిలక్ష్మి భూలక్ష్మి కోళ్ళు పడుతుంటారు.
అవునండి.
తలకాడ బంగారపు 12 శేషుల ఆదిశేషుడు.
కొంచెం ఉంటాయండి. అలా పరిగిప్పుంటాడు.
నాయన.
గురువు గారు.
ఏం బాబు?
కమల కుమారి గారు అంటున్నారు.
ఏమన్నారు?
వెంకన్న బాబుకి, గోవిందరాజ స్వామికి.
కమలా గారమ్మా.
ఏ పేరమ్మా?
కమలా గారంట్రా.
కమల గారా? కమల గారు అంటారా? కమల గారు, కమల గారు. కమల గారు అంటున్నారు.
ఏమన్నారు?
గోవిందరాజ స్వామి తలగల్లేవా, టిక్కెళ్ళావా, బంగారు కొంచెం పట్టుకుని పడుకోవడం ఏంటని అడుగుతుందండి ఆవిడ.
అంతేనండి. ఉప్పుల్లా 2000 కాగితాలు, 500 కాగితాలు, 200 కాగితాలు పూర్వం లేవమ్మా.
అవునండి.
దమ్మిడీలు, అద్దనాలు, రాగి డబ్బులు, సియ్యి డబ్బులు, చక్రవర్తి గారి నేబీలట. ఏడుకొండల స్వామికి ఎంత ధనం వచ్చినా దిగువ తిరుపతి గోవిందరాజ స్వామి గుళ్ళకు పంపేవారండి.
అవును.
గోవిందరాజ స్వామి రాగి జల్లులతో జల్లించి రాసుల కింద పోసి బంగారు ముత్యాల కొంచెముతో కొలిసి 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 ఈ వేడికొండల స్వామికి వచ్చిన ధనం కొలవలేక తలకాడ బంగారపు కొంచెం పెట్టుకుని అట్టే ఒరిగిపోయాడని భగవంతుడు.
పోసి కొలిసి ఆహా అవునండి.
అందుకే దిగువ తిరుపతిలో గోవిందరాజ స్వామికి కొంచెం ఉండటం కారణం ఉందండి.
అవునండి.
నాయన ఆదిలక్ష్మి భూలక్ష్మి కోళ్ళు పడుతుంటారు.
అవును.
నాయన అక్కడ తులసూరు గర్భాన్ని నాయన రెండో గర్భాన్ని ఎవరో జనమారా పెన్నాడ రంగయ్య స్వామి జనమారా గర్భాన్ని ఎవరో జనమారా పెన్నాడ రంగయ్య స్వామి జనమారా.
ఆహా గోవిందరాజ స్వామి జన్మించారు. ఓ
పెన్నాడంటే ఎక్కడుంది బాబు?
ఆ శ్రీకాకుళం తాలూకండి.
అన్నే పెన్నాడ రంగనాయకులు గారు జన్మించారు.
అవును.
అక్కడికి ఇద్దరు నా తమ్ములు.
జన్మాలయ్యా.
నాయన మూడో గర్భాన ఎవరో జనమారా ఉప్మాకోల కింద స్వామి జనమారా గర్భాన్ని ఎవరో జనమారా ఉప్మాకోల కింద స్వామి జనమారా.
ఓ
నాయన ఉప్మాకోలంటే విశాఖపట్నం జిల్లా తుణుకు అడ్డు రోడ్లో ఉందండి.
పిఠాపురం తాలూకండి. అవును.
ఆయన్ని కొమరపల్లి పక్కన ఉప్మాకులు అన్నారు. ఆయనకి రెండో పేరు ఆయన్ని నెల్లాతీర్థమేనమ్మా.
మొండి చక్కి అంటారండి.
అక్కడికి ముగ్గురు నా తమ్ములు.
ఆ ముగ్గురు జన్మాలయ్యా.
నాయన అయ్యా నాలిగో గర్భాన్ని మరి ఎవరు జనమారా బెండాపూడి కన్నా స్వామి జనమారా గర్భాన్ని మరి ఎవరు జనమారు బెండాపూడి కన్నా మరి స్వామి జనమారు. నాయన బెండపూడి అంటే ఎక్కడో తెలుసా బాబు?
ఏమండి గురువు గారు, కమల గారు అంటున్నారు.
ఆ ఆ
గురువు గారు సన్నగాడు వచ్చిన దాని నుంచి ఎంకన్నా గోవిందా ఎంకన్నా గోవిందా పాడుపోతున్నాడే తప్ప ఏ ఎంకన్నా అందంగా ఎక్కడ పుట్టాడో ఎవరన్నా చెప్తలేదు నా నన్ను అడుగుతున్నారు కాబట్టి నేను మిమ్మల్ని అడుగుతున్నానండి గురువు గారు.
బాబు, బెండపూడి అనే గ్రామం అమ్మ అన్నవరం వీర వెంకట సత్యనారాయణ స్వామి దర్శనానికి వెళ్తుంటే అంటే 3 కిలోమీటర్ల ఈతలుందండి బెండపూడి అనే గ్రామం.
ఎదవసే భాగంగా అవునండి.
వస్తుంటే కుడిచే భాగంగా ఎత్తైన కొండల్లో వెలుసుపుట్టారు బెండపూడి వెంకన్న బాబు గారు.
అవును.
ఆ వెంకన్న బాబు గారినమ్మ బెండపూడి సాధువు గారు ఎక్కువగా పూజిస్తా ఉండేవారిటండి.
అవునండి.
ఆ సాధువు గారికి అమ్మ ఒక తల్లి కూతుళ్ళు, ఎనమండుగురు భార్యలట.
అవును. అమ్మ నాగుండు.
ఏ ఆ
ఏమండి గురువు గారు, ఈ అమ్మాయి ఎనగండు భార్యని ఎలా పోషించడమైనా ఏమంటారండి గురువుగారు?
ఏ నువ్వు ఆ
ఒక్క భార్యను పోషించడానికి రాత్రులేమో సంబరానికి వస్తున్నాను. ఖాళీగా ఉన్నప్పుడు ఏం చేస్తాను అనుకున్నా?
ఏం చేస్తున్నా?
ఉల్లిపాయలు అమ్ముతున్నాను. ఉల్లిపాయలు, సోలాపూర్ ఉల్లిపాయలు ఎలా అమ్ముతున్నాను అనుకుంటున్నా?
ఎలాగా?
ఊర్లంతా తిరుగుతుంటాను.
ఆ
అయినా సరే 1వ తారీఖు వచ్చేటప్పటికి గుండెకాయ కుపేలు కుపేలు కొట్టేసుకుంటుంది.
ఆ యా బాబు, ఏం బాబు?
ఒకడు అడగండి మైకిల్లారా, ఎందుకు అనుకుంటున్నా?
ఆ ఏ అయ్యి బాబు, పై 300 ఎందుకు?
డ్వాక్రా వచ్చేస్తుంది 3300. పై 300 ఎందుకంటే అమ్మాయి కూడా పొదుపు.
పొదుపు ఎప్పుడో తీసాడు కాదు మాయా.
పొదుపు తీసిన మళ్ళీ వచ్చేసి మళ్ళీ కట్టించేసుకుంటున్నాడు.
ఓహో.
అయినా ఊరుకుంటున్నారా?
ఆ.
ఓయ్.
ఓయ్.
గ్యాస్ ఎనమంటున్నారు కొలిగే.
ఏ బాగా మండుతుంది ఏటే?
బాగా మండుతుందేంటి?
ఆ.
గ్యాస్ అయిపోతుంది, 1000 రూపాయలు చూసుకోరా ఎదవా అని.
అమ్మో.
అంత బాధలు పడుతున్నాను నేను. నీకేం తెలుసురా?
అంటే మనం కాబట్టి నరులం కాబట్టి డ్వాక్రాలో సీట్లు రుణమాఫీలు.
అవునండి.
ఆయన అవతార పురుషుడు, లోకానికి సూత్రధారుడు.
అవును.
బెండపూడి సాధువు గారికి ఎనమడుగురు భార్యలు ఉండడం వాస్తవం అమ్మా. ఎంతమందిలా లేదనకుండా అన్నదానం చేసేవారటండి.
అవునండి.
ఈ బెండపూడి సాధువు గారికి అంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? గవర్నమెంట్ వారు పోలీసు వారి డిబ్బీ దగ్గర తనిఖీ వేయగా పొద్దున్న నుంచి సందాల్లాకా మల్లాటి భక్తులేసిన ధనము పోలీసు వారు డిబ్బీ కొల్లగొట్టి చూస్తే 100 రూపాయల కాగితం ఎంకనో ఫోటో ఉందమ్మా.
అవును. అవును.
వేసిన ధనమంతా మాయమైపోయేది.
అవునండి.
కానీ బెండపూడి సాధువు గారు చేపెడితే డబ్బు పుట్టేది.
ఆహా.
అవతార పురుషుడు, లోకానికి సూత్రధారుడు.
అవును.
ఇప్పటికి ఆశ్రమం ఉందమ్మా.
అవునండి.
ఎంతమందిలా లేదనకుండా అన్నదానం చేస్తారు. అక్కడికి నలుగురు అబ్బాయిలు నాయన.
జన్మాలయ్యారు.
అయ్యో, ఐదొక్క గర్భాన ఎవరు జనమాల. అయ్యన ప్రేమ స్వామి జనమాల.
గర్భాన ఎవరు జనమాలే.
బాబు సీను.
ఏమండి గురుగారు?
యానం అంటే ఎక్కడుందయ్యా?
యానం అంటే మీకు తెలియదండి. ద్రాక్షారామం 18 కిలోమీటర్ల మైలు దూరం ఉంది.
ఆహా.
ఫ్యాన్సీ యానం అంటారు.
ఫ్యాన్సీ యానం.
అదే ముందేనండి గురుగారు.
అమ్మో.
అంటే బాగా అర్థమవుతుందండి మరి.
అదే అమలాపురానికి 35 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఫ్యాన్సీ యానం అటండి.
అవును.
ఆ యాన పెంకను కూడా చెప్తాను. అయ్యో లేవయ్యా నా స్వామి నీకు సలాలేవు. నీకు తల్లు మల్లు లేవా దానాలు
లేవయ్యా నా స్వామి నీకు సలాలేవయ్యా. తల్లు మల్లు లేవో దానాలు లేవా.
నాయనా, అసలు మీకు తల్లు మల్లు ఉన్నాయా?
లేవు.
తాన జపాలున్నాయా?
లేవు.
నియమానిష్టలు ఉన్నాయా?
లేవు.
కూర్చున్న పరమతులు అందరూ అంటున్నారు.
ఏమనండి?
యాన పెంకన్నకి ఎందుకు లేవు అనుకుంటున్నారు.
అయ్యో బాబు గురువు గారు, ఎందుకు లేవు ఒకసారి మీరు చెప్పండి.
అంటే కన్నా తల్లి గారికి ఏడుగురు అబ్బాయిలు జన్మించారటమ్మా. కన్నా తల్లి చూసింది.
అవును.
ఆనందపడిపోయింది. నాకు ఏడుగురు అబ్బాయిలే. ఎలాగని కన్నా తల్లి గారు ఏడుగురికి ఉపాసం పెట్టింది.
ఉప్మా పెట్టిందండి.
ఉప్మా కాదురా, ఉపాసం.
ఉపాసం అండి.
ఏ?
ఉప్మా అనుకున్నానండి, జీడిపప్పు వేస్తారేమోని.
ఆహా. నాయనా, అది ముగ్గురు కూర్చున్నారు.
ఇక్కడ ముగ్గురు కూర్చున్నారు.
మయంగా కూర్చున్నాడు యాన పెంకన్న. నాయన, ప్రతిరోజు కన్నా తల్లి గారు 7 గంటల ప్రసాదం పెట్టేవారు.
ఓయ్. అవునండి.
ఆయాల కార్తీక శుద్ధ ఏకాదశి నాడు.
కాకిలికి ఏకాదశి అండి.
కాకిలికి ఏకాదశి ఉంటుందా?
కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఏడుగురికి ఉపాసం పెట్టారయ్యా.
అవును.
బాబు గోవిందరాజు, ఉపాసం ఉంటావేటయ్యా? ఉంటావే?
ఉంటానమ్మా.
బాబు మొండి జగ్గయ్య, ఉపాసం ఉంటావా?
నేనుంటానమ్మా.
ఉంటావే? ఒరే బాబు ఐదో వాడా ఎనపెంకన్నా.
నమ్మా.
నా అమ్మ కాదురా, అమ్మ అని కేకి.
మమ్మీ.
పెద్ద డమ్మీ కింద ఉందా?
అయ్యో.
బాబు.
అమ్మా, అమ్మా.
ఉపాసం ఉంటావేటయ్యా?
ఉపాసం అంటే ఎటువంటిదే?
పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోకూడదు నాయన.
ఊరుకమ్మ, ఆడోదనమాట. ఈ రోజుల్లో ఆడవారు శుక్రవారాలు శనివారాలు చేస్తున్నారు ఆడవారందరూ.
దేవుడి మీద భక్తుండి.
దేవుడి మీద భక్తుండే ముందు ముందు ముత్తుండి కాదు, నోటు బూతులు తీసుకో.
ఏయ్, ఆ ఉందే వండుకుని తింటారు అమ్మా ఇక్కడ.
మీకు తెలియదు గురుగారు, ఇంటికాడ మా ఆవిడ శనివారం చేస్తారు.
మీ ఆవిడ గారు వారం చేస్తారు.
చెప్పమంటారా?
చెప్పు బాబు.
తెల్లారగా 4 గంటలు ఎక్కుతుందమ్మా.
బొత్తు బర్రాలు 4 గంటలు లెగుతుంది.
జాగ్రత్త కోటేశ్వర గారు మాటలు వచ్చినప్పుడు అప్పులేసి పొల్లన్న తోమదు, మొహమన్నా గడగదు, సేరుగా తాగేస్తుందండి గురుగారు.
పెద్ద కాపీయా?
బెడ్డ కాపీగా వెనకాల ఇద్దరు దెబ్బ కాపీగా తాగేసి పొద్దెక్కాక 10 గంటలు లెగుతుంది.
తాగేసి. లెగిసి.
మహాతల్లి 10 గంటలు లెగుతుంది.
10 గంటలు లెగుతుంది. తలారా స్నానం చేసి తులసి చుట్టూ 3 చుట్లు తిరిగేసి సూర్యనారాయణ మూర్తి దానం పెట్టుకుంటారు.
తిరిగి ఎలా బాబు?
ఓ సూర్యనారాయణ, ఓ చంద్రనారాయణ, ఓ జానకినారాయణ, ఓ తెల్లోయ్.
ఓహో. ఓయ్.
మీ అమ్మ కడుపు కాలం ఉండగానే నాన్నగారు నరసాపురం సెంటర్ లో వెళ్తున్నారు. కొత్త కొత్త సందగానే మనం తెచ్చారు కదా రవ దోశ ఒకటి, 4 ఇడ్లీ, 4 పూరి, 4 ఊతప్ప తెమ్మను.
అయ్య బాబోయ్.
ఎందుకు అనుకుంటున్నావు? అమ్మ శనివారం చేసింది కదా, గుడి నీరసం రాకన్నానే.
ఇవన్నీ తింటే నీరసం కాదు, ఉపసం వస్తుంది. నాయన ఇలా ఒకటి ఉపాసాలు కాదు బాబు.
మరి ఎలాంటి
మయంగా కూర్చున్నాడు ఏన పెంకన్నమ్మ.
అవును.
కన్నా తల్లి గారు 7 గంటల ప్రసాదం పెట్టేవారేమో. ఆయాల రోజుని సాయంత్రం 4 అయిపోతుంది.
అవునండి.
ఏన పెంకన కాకలే చేస్తుంది.
అవును.
ఏన పెంకన చూస్తాడు. ఎటు ఉపాసంతో ఉంటేనే దేవుడు, ఉపాసం లేకపోతే దేవుడు లేడా?
అవును. లేడా?
అలాగని కన్నా తల్లి గారిని తండ్రి గారిని ఆలోచించకుండా వంటగదిలోకి వెళ్ళి ఏన పెంకన్న గారు సృష్టిగా ప్రసాదం భోజనం చేశారండి.
అవును.
కన్నా తల్లి చూస్తుంది.
అవునండి.
ఏమిరా ఐదో వాడా ఏన పెంకన్న, నా గర్భవాసాన పుట్టి ఇటువంటి తప్పుడు పని నువ్వు చేసావు కాబట్టి నా కులములో గాని నా గోత్రములో గాని ఉంటే ఉండదగినంటి వాడు కాదు.
నా గోతులో గాని అవును.
అలాగని ప్రాంచీయానం దత్తదిచ్చారండి.
అవునండి.
యానాన్ని ఇంకన భవన్ ఎక్కువగా ఎవరు పూజిస్తుంటారా?
పల్లెలు పూజిస్తారు.
లో వడ్డీలు దేవుడవా దొడ్డ దేవుడవా, లో పల్లీలు దేవుడవా పలకా దేవుడవా, దొడ్డ దేవుడవా, పల్లీల దేవుడవా పలకా అంటే మనం చేపలు పట్టే వాళ్ళు ఏమంటామమ్మా? పల్లెవారంటాం.
అవునండి.
కానీ వాళ్ళనే నాలుగు జాతులు ఎంచి పిలుస్తారు.
ఎలాగండి?
వడ్డీలు, పల్లీలు, మరకాళ్ళు. మన్నించి కేకేస్తే అగ్ని కూడా క్షత్రియులటండి. రాజులకి జంజాలుంటాయి.
వారికి జంజాలుంటాయి.
వాళ్ళు కూడా రాజులతో సమానం.
అవునండి.
బొంగ భుజాన్ని వేసుకుని, వల చేత్తో పట్టుకుని, ఏన పెంకన్న గుడి పక్క నుంచి ఒడ్డు సేదన్నాల వైనంగా పెడతారు.
అవును.
అంటే స్వామి, నా వలకి వల నిండా చేపలు పడితే వలకు రూపాయి ముడుపు కడతా అని మొక్కుకుంటారు.
అవును. అవునండి.
5 సంవత్సరానికి కొన్ని లక్షల రూపాయలు అయిపోతాయమ్మా. మరకాలు చాలా వైభవంగా ఎనపెంకన్న జాతర చేస్తుంటారు.
అవునండి.
నాయన, దాన్ని అర్ధ పూజ అన్నారు.
సక్కమ్మ నోము. అత్తగారి పూజ అండి.
ఒరేయ్, అత్తగారి పూజ మాంగారి పూజ కాదురా, అర్ధ పూజ.
మీకు తెలియదండి గురుగారు అత్తగారి పూజ అంటేనే?
అత్తగారి పూజ మాంగారి పూజ ఏంట్రా?
ఒరే సుబ్బారావు, నీకు తెలుసా అత్తగారి పూజ?
అత్తగారి పూజ అంటే
ఏమన్నా చెప్పమంటారా?
అత్తగారి పూజ అంటే ఏంటి?
నీకు పెళ్ళి అయిందా?
నాకు పెళ్ళి ఎక్కడైందిరా చెప్పు.
పెళ్లి చేసుకుంటే బాగుపడతావు, అందుకే చేసుకోమని చెప్తుండా.
చూస్తున్నారు, సంబంధాలు చూస్తున్నారు.
పెళ్ళి.